ఆ చూడు కింద రోడ్డు ఎట్లా కనబడుతుంది, అటు సైడ్ లెఫ్ట్ సైడ్. ఇదంతా దిగి అవి అట్లా పోవాలి. ఎక్కడం ఈజీనే కానీ దిగడమే కష్టం, చాలా జాగ్రత్తగా ఉండాలి దిగేటప్పుడు. ఇప్పుడు ఫోన్ పైకి ఎత్తిగా.
టుడే స్పెషల్ వచ్చేసి రైస్, వేడి వేడి రైస్, తర్వాత మసాలా పప్పు, ఇది పప్పు.
అదేమో బండి గుద్దుకున్నట్టున్నది అక్కడ చూడు, బండి బంపర్ ముంగట కారు ఎంత లెంత్ ఉన్నదో అది ఉంటుంది ఇంజను బానటు, దానికి దీనికి ఎంత లెంత్ ఉన్నదో ఏంది అని చెప్పి ఏర్పడినట్టున్నది. మరి లేకపోతే ప్రసాదం అయిపోయింది ప్రతి ఒక్కరికి, నీకింత నాకింత నాకింత, నాకు వచ్చే కిరాయిలో వీళ్ళకి పెంచడమే సరిపోతుంది, నాకు మిగిలేదండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, రెండో రోజు వాళ్ళకి మన జర్నీ అయితే గోరఖ్పూర్ వైపు యూపీ వైపు అయితే కొనసాగుతుంది. సో నిన్నటి వీడియోలో అయితే మనం మహారాష్ట్ర బార్డర్లో ఆ చివరిలో మొదలుపెట్టి ఈ చివరి వరకు అయితే ఎండింగ్ చేసేసినాం. ప్రజెంట్ మనం అయితే ఎంపీ రాష్ట్రంలో, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా ఘాటి, బీభత్సమైన ఘాటి, అడవులు ఎక్కువ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో, వ్యవసాయం మాత్రం నేను జర్నీ చేసే రూట్లో అయితే చాలా తక్కువ కనపడుతుంది నాకైతే. ఆ చూడు కింద రోడ్డు ఎట్లా కనపడుతుంది అటు సైడ్ లెఫ్ట్ సైడ్. ఇదంతా దిగి అవి అట్లా పోవాలి. ఎక్కడం ఈజీనే కానీ దిగడమే కష్టం, చాలా జాగ్రత్తగా ఉండాలి దిగేటప్పుడు మాత్రం. కార్లు ముంగట చూడు ఎట్లా పోతున్నాయో, ఇగో ఈ కార్లతో జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం ఇంత సందున్న సర్రం దూరిపోతూ ఉంటారు. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన రూట్ అయితే జబల్పూర్ ఒక యాభై కిలోమీటర్లు అవుతున్నది. దీని తర్వాత రేవా తగులుద్ది మనకు. రేవా దాటిన తర్వాత హనుమాన్ బార్డర్ అయితే తగులుతుంది. హనుమాన్ బార్డర్ దాటిన తర్వాత అదే లాస్ట్గా ఎంపీ బార్డర్ అన్నట్టు. మనకి ఎక్కడ ఆర్టీఓలు ఇబ్బంది కానీ అక్కడక్కడ ఏముండదు. మహారాష్ట్ర నాగ్పూర్ ప్రాంతంలో అయితే అదృష్టం బాగుండి నాగ్పూర్లో అయితే రూపాయి ఖర్చు కాకుండా వచ్చేసినాం. ఎందుకంటే లంచ్ టైంలో బయలుదేరటం అని కావచ్చు, కానీ లేదంటే నాకేసేవారు మనల్ని. ఓ వెయ్యి రూపాయల దాకా ఖర్చు అయిపోయేది. ఏలా సింపుల్గా ఒక రెండు లేదా మూడు కార్డులు తీసుకుంటే కథం, వదిలేవాళ్ళు కాదు మామూలుగా, బీభత్సమైన ఘోరం అది. ఇక అక్కడి నుంచి మహారాష్ట్ర బార్డరు ఆ జామ్లో ఇరుక్కుంటూ ఇరుక్కుంటూ అయితే బయటకు వచ్చినాం. చూసారుగా పోయిన వీడియోలో, పోయినసారి వీడియోలో ఎంతగానో జామ్ అయిపోయిందో. మరి ఎందువల్ల జామ్ అయిపోయిందో కారణం అయితే కనుక్కోలేకపోయినా. సో మనకి ఇంకా ఏడు వందల కిలోమీటర్ల దాకా అయితే ఉన్నది గోరఖ్పూర్. సో ఇక్కడ నుంచి ఆర్టీఓల పర్వం మెయిన్. ఈ ఎంపీలో దగ్గర దగ్గర జబల్పూర్లో, జబల్పూర్ ముప్పై కిలోమీటర్లు ఉందనగా ఒక ఆర్టీఓ, జబల్పూర్ దాటిన తర్వాత కట్నీ ఎంట్రన్స్లో ఒక ఆర్టీఓ, అది దాటిన తర్వాత రేవా ఆ బైపాస్లో ఈ చివరాన్ని ఉంటాడు లేకపోతే ఆ చివరాన్ని ఉంటాడు. ఇవన్నీ తప్పించుకుందామంటే మళ్ళీ హనుమాన్ బార్డర్లో మళ్ళీ ఇంకో ఆర్టీఓ.
దగ్గర దగ్గర అయితే ఇక్కడ అక్కడ అక్కడ మొత్తం మూడు చోట్ల మూడు వేలు ఖర్చు అయ్యే అవకాశం. ఆల్రెడీ ఒకటి తప్పించేసుకున్నాం. నైట్ ఒంటి గంట వరకు అయితే రోడ్ అంతా జర్నీ సాగింది. ఇక ఒంటి గంటకు బండి ఆపేసి ఏదైనా దాబా హోటల్ చూసుకున్నాం. దాబా హోటల్లో బండి ఆపేసినాం. తెల్లారి ఏడింటి వరకు అయితే పడుకున్నాం అక్కడ. ఇక ఒంటి గంట నుంచి వెళ్ళి జర్నీలో ఈ కవాసా బార్డర్, మహారాష్ట్ర బార్డర్ దాటగానే కవాసా బార్డర్ వస్తుంది, ఎంపీ బార్డర్. ఆల్రెడీ మూసేసిళ్ళు. పగలపూట అయితే జేబులు పెట్టుకుని బయట ఉంటారు. సో ఆ మేడంని అయితే తప్పించేసుకున్నా. ఆ మేడం కూడా సింపుల్గా అయితే వెయ్యి రూపాయల నుంచి మూడు వేల దాకా తీసుకుంటుంది. సో అది ఒకటైతే తప్పింది. ముంగటైతే మనకు జబల్పూర్ ఆర్టీఓ అయితే తగులుతాడు. అయినా పర్వాలేదు, కొద్దిగా మంచి దొంగే దొంగే కానీ మంచి దొంగే. వెయ్యి రూపాయలు తీసుకుంటాడు. ఆ ఫైల్ మీద ఏదైనా కాగితం మీద రాస్తాడు డేట్, ఇవాళ డేట్ కాంచాలి మళ్ళీ వచ్చే నెల ఇవాళ డేట్ వరకు. ఈ నెల రోజుల్లో ఎంట్రీ ప్లాన్ వేసుకో నువ్వు, ఆ డేట్ కాగితం చూపించుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో చూపిస్తాం మీకు, దారిలోనే ఉన్నాడు ఆయన. ఆల్రెడీ పొద్దున్నే వచ్చి వచ్చి ఉంటాడు, మొహం కడుక్కొని ఫ్రెష్గా స్నానం చేసి మంచిగా రెండు మూడు బ్యాగులు ఎంటీ బ్యాగులు తెచ్చేసుకొని ఆల్రెడీ అక్కడ కూర్చొని ఉంటాడు. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే దయచేసి వీడియో కాల్ లైక్ చేయండి. వీడియోని అయితే కంప్లీట్గా పూర్తిగా చూడండి. ఆర్టీఓని చూపిస్తా. సాయంత్రం వరకు రేవా దాటే అవకాశం ఉన్నది. రేవాలో కూడా ఆర్టీఓ ఉన్నాడో వాళ్ళని కూడా చూపిస్తే వాళ్ళ.
జబల్పూర్ ఆర్టీఓ ఈయన సమయం వచ్చేసి పొద్దున ఆరింటికి వచ్చేసి సాయంత్రం ఆరున్నరకి వెళ్ళిపోతారు. విషయం ఏంటంటే ఎప్పుడు కానీ లారీలు పట్టుకునేదే. అసలు మ్యాటర్ ఏంటి, నేను ఆయన దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే అక్కడ ఇబ్బంది పడేవాళ్ళు. ట్రావెల్ బస్సులు, ఈ చిన్న చిన్న టెంపో వెహికల్స్ లాంటివి ప్రతి ఒక్క బండి కుంభమేళాకి వెళ్తుంది. ప్రతి ఒక్క బండిలో ప్యాసింజర్స్, వాళ్ళ మీద పడింది వీళ్ళ చూపు. ఎందుకంటే చిన్న చిన్న స్లిప్పులు లాంటివి పెట్టుకున్నారు. అక్కడ చూస్తున్నా దాంట్లో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. అన్న ఇదా అదా అదా అని చెప్పేసి చాలా రకాలుగా బతిలాడుతున్నారు. వీళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళతో అక్కడ పెద్దగా ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్ ఏం చేయలే. వెళ్ళాను, వెయ్యి రూపాయలు ఇచ్చాను. మన ఏదైతే ఫైల్ ఉందో ఆ ఫైల్ పైన డేట్ రాయించుకున్నాను. ఆ డేట్ దగ్గర కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈయన ఇవాళ డేట్ రాయకుండా నిన్న డేట్ కూడా రాస్తారు. అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, డేట్ రాయించుకోవాలి, వెళ్ళిపోవాలి. వీళ్ళకు ఇంకా మనకు సేవ్ చేస్తున్నారు. పెద్ద వెహికల్స్ అన్ని పంపించేయండి, చిన్న వెహికల్స్ని పట్టుకుందాం అని చెప్పేసి అని, లారీలు ఆపనేయద్దు, ప్లేస్ అయితే ఖాళీ చేయండి, ప్లేస్ అయితే ఖాళీ చేయండి అని చెప్పేసి అని చెప్తున్నారు. ఎందుకంటే చూస్తున్నారు కదా బళ్ళు ఎట్లా సై సై అని వెళ్తున్నాయో, కొన్ని బళ్ళు పట్టుకోకుండా వదిలేస్తున్నారు. మిగతా వెహికల్స్ ఏవైతే గ్రీన్ ట్యాక్స్ మన ప్లేట్ వెహికల్స్ ఉంటాయో అవి పట్టుకుంటున్నారు. ఇక వాళ్ళ చూపు ఏ బండి మీద పడితే ఆ బండి మీదనే. ఈ కుంభమేళా జరుగుతున్న అన్ని రోజులు వీళ్ళ పంట పడినట్టే. మామూలుగా వెహికల్సే, పెద్ద వెహికల్సే వీళ్ళ టార్గెట్. ఇక దాంతోపాటే ఫుల్ అమౌంట్ వచ్చేది. పెట్టుబడి లేని వ్యాపారం అన్న ఇది. మరీ ఘోరం అంటే ఈ మధ్యలోనే ఫో న్యూస్లో కూడా వచ్చింది, ఒక ఆర్టీఓ దగ్గర ఉండే కానిస్టేబుల్ దగ్గరే ఈ IT వాళ్ళు రైడ్ చేస్తే పద్నాలుగు కోట్లు బయటపడినాయంట ఆర్టీఓ గారి దగ్గర ఉండే కానిస్టేబుల్ మాత్రమే. సో గింతగానే ఉన్నది ఓన్లీ ఎంపీలోనే ఉంటుంది ఇట్లా ఈ ఆర్టీఓల పర్వం, రాజకీయం, దోచుకునుడు దండుకునుడు. మొత్తానికి వెయ్యి రూపాయలు ఇచ్చేసిన ఫైల్ మీద డేట్ రాయించుకున్నా, వచ్చే నెల వరకు అయితే ఆ డేట్ పనిచేస్తుంది.
స్టార్ట్.
ఈ వచ్చే నెల లోపు ఆ డేట్ చూసుకోవచ్చు. ముందు ఇంకో మహానుభావుడు ఉంటాడు, ఈయన దగ్గర తప్పించుకుంటే ఆయన పట్టుకుంటాడు. కాకపోతే ఈ రే ఏదైతే రాసిల్లో ఫైల్ మీద డేట్ రాసిల్లో ఆ ఫైల్ చూపించేసి కట్టిన ఆయన అక్కడ వెయ్యి రూపాయలు అంటే అప్పుడు వదిలేస్తారు.
ఫోన్ పైకి ఎత్తిగా ఆ బల్లలో చూపించు, బల్లోడు తీసుకో.
ఇక ఇక ముందు ముందుకు వెళ్తూ ఉంటే ఈ వచ్చే ట్రాఫిక్ అంతా, కుంభమేళకి వెళ్ళే ట్రాఫిక్ అంతా మనకు ఎక్కడికంటే రేవా దాటే వరకు అంతా అయితే ఉంటుంది ట్రాఫిక్, బీభత్సమైన ట్రాఫిక్, బాగా బళ్ళు వెళ్తున్నాయి. కొన్ని మన దేశం నలుమూలల నుంచి లక్షల మంది వెళ్తున్నారు కుంభమేళకి. దానివల్ల ఈ ట్రాఫిక్ ఇంకొక నెల రోజులు శివరాత్రి వరకు జరుగుద్దేమో ఈ కుంభమేళ అంతా. ఈ ట్రాఫిక్ అంతా క్లియర్ అవ్వాలంటే చాలా టైం పట్టిద్ది.
చూసిల్లు కదా, అయితే పెద్దగా అటు ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చే బళ్ళు ఆపుతారు, రైట్ సైడ్ వచ్చే బళ్ళు ఆపుతారు. ఈ పూట నేను ఆపిన పూట లారీలు అయితే పెద్దగా ఏం లేవు, మొత్తం చిన్న చిన్న బల్లే. ఏది మన చూసిలుగా ఉన్న బళ్ళని బతలాడుతున్నారు సార్ సార్ అని చెప్పేసి. లోపల మేడం కూర్చుంది, అమ్మగారు చాలా పెద్ద మేడం, అస్సలు కొంచెం కూడా కనికరం లేదు. బండిని బట్టి రేట్ అన్నా, ఎన్ని టైర్లు ఉంటే అన్ని వందలు. ట్వెల్వ్ టైర్కి పన్నెండు, పద్నాలుగుకు పద్నాలుగు వందలు, పదహారుకు పదహారు. ఇక ట్రాలీలు ఇవి అవి నిమిషానికి వందల బళ్ళు పాస్ అవుతూ ఉంటాయి. ఈ లెక్కన చూసుకోవాలి ఎంతగానో రెవెన్యూ అక్కడ ఫ్లో అవుతుందో. ఓన్లీ ఎంపీలోనే, ఎంపీ బార్డర్ స్టార్ట్ అవ్వగానే మహారాష్ట్ర కవాస బార్డర్ దాటి ఎంపీలోకి ఎంటర్ అవుతున్నాం అనగానే ఎంపీ బార్డర్ తగులుతుంది. బార్డర్ తీసేసిల్లు, పేరుకే తీసేసిల్లు అంతే. పొద్దున ఆరు అవ్వగానే అక్కడికి వచ్చి కూర్చుంటారు నాలుగైదు జీపులు. డ్యూటీలో ఉన్న వాళ్ళు, డ్యూటీలో లేకుండా రౌడీలు కొంతమంది ఉంటారు. డబ్బులు ఇచ్చే కదలాల్సిందే, కనికరం లేదు బాబు, అమ్మా బాబు అది ఇది ట్యాక్స్ కట్టాలి అది కనికరమే లేదు అసలు, మరీ ఘోరంగా బాధుడు. అది అయిపోయిందా పోనీ అక్కడ నైట్లో బయలుదేరి ఆపుకొని తప్పించుకొని అనుకుందామన్నా ఈ జబల్పూర్ వాడు జబల్పూర్ వాడు వదిలిపెట్టాడు, వీడిక్కడ కూర్చుంటాడు. జబల్పూర్కి వీళ్ళు ఏంటంటే రెండు ఊరుకు రెండు సింహాల్లాగా నాలుగు పక్కల నాలుగు దిక్కులు ఉంటాయి కదా, తూర్పు పటమర ఇటు అటు అని. ఈ జబల్పూర్ నుంచి భోపాల్ వెళ్ళడానికి రూట్ ఉన్నది. భోపాల్ వెళ్ళడానికి మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్, భోపాల్ వెళ్ళడానికి రోడ్డు ఉంది. సేమ్ ఇట్లా రోడ్డు, ఇగో వెనక్కి వెళ్తే ఆడు జబల్పూర్ వాడు, వాడిని తప్పించుకొని ముందుకెళ్ళామనుకో ఇంకో పది ఇరవై కిలోమీటర్లు పోగానే ఇంకోటి ఉంటాడు ఎదరా. తర్వాత ఇప్పుడు ఈ హైవే కనబడుతుందా, ఏదైతే హైవే లెఫ్ట్ తిరిగితే భోపాల్ వెళ్ళే రోడ్డు తగులుతుంది. ఆ భోపాల్ రోడ్డు ఊరు దాటగానే అక్కడ ఒకడు వచ్చేవాటికి పోయేవాటికి, మళ్ళీ నుంచి తూర్పు దిక్కు పోగానే మళ్ళీ ఒకడు. అబ్బా రోడ్డు పాడిగాను మరీ ఘోరంగా ఉన్నది రోడ్డు.
అట్లా మరీ ఘోరం. ఇది అయిపోయిందా, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీ బార్డర్ చివరాఖర కొసన హనుమాన్ బార్డర్ అని ఉంటుంది, ఆ బార్డర్ కాడ మళ్ళీ ఒకడు. ఇంకా మధ్యలో వదిలిపెట్టా రేవాలో ఇంకోటి ఉన్నాడు, అదైతే మరీ ఘోరం. మొహమాట లేవు. వీళ్ళన్నా వెయ్యి రూపాయలు తీసుకొని నెలవారీ కార్డు ఇస్తాడు. ఆ రేవావాడు అయితే అది లేదు ఇది లేదు. ఆ పన్నెండు టైర్ల బండ పన్నెండు ఇంటూ వంద పన్నెండు వందలు ఇచ్చేయమ్మా. ట్వెల్వ్ టైర్ ఫోర్టీన్ టైర్ బండ ఆ ఫోర్టీన్ ఇంటూ వంద రూపాయలు పద్నాలుగు వందలు ఇచ్చేయమ్మా అంతే. మరీ ఘోరం ఎంపీలా ఎక్కడ లేదు. మహారాష్ట్రలో ఇంత ఇబ్బంది లేదు. యూపీలో అసలు దండం పెట్టుకొని కాళ్ళకు అద్దుకోవచ్చు. యూపీలో బార్డర్ లేవు, రోడ్డు మీదకి ఆర్టీఓలు రారు, పోలీసుల బెడద లేదు. Number one U P. మరో కలకత్తా లాగా తయారైపోతుంది. కలకత్తా ఎంత డేంజరో, బెంగాల్ ఎంత డేంజరో. దీని అమ్మాయి ఇది ఇది ఏ ఊరిదే ఎంపీ మధ్యప్రదేశ్. ఇగో ఇట్లా బాదుకుంటా ఉంటారు మరీ ఘోరంగా. సో వెళ్తున్నాం, టైం అయితే బాగా అయిపోయింది. ఈ పూట ఎక్కడన్నా ఆపుకొని వంట చేసుకొని ఆ జబల్పూర్ వాడు ఇంకోటి కనబడుతుంది ఇక్కడనే. కాకపోతే ఇబ్బంది ఏం లేదులే. ఇగో ఫైల్ ఇక్కడ కనబడుతుంది మన ఫైలు. ఇక ఈ ఫైల్ మీద రాస్తారు అన్నట్టు ఇట్లా డేటు. సో డేట్ రాసేసి వదిలేస్తారు. ఆ డేట్ ప్రకారంగా మనం చూసుకోవాలి, సెట్టింగ్లు అవి చూసుకోవాలి. మనకేంటంటే ఇంతకుముందు రాసిన డేట్ ఉండేది. సో మనకి ఇరవై రెండు రోజులు విజయవాడలోనే పోయింది బండి పని కోసం అని ఫ్రెష్ అన్నట్టు. ఇప్పుడు వెళ్ళే పీసులన్నీ ఫ్రెష్ కట్టుకుంటూ పోవాలి. ఇది కట్టుకొని మధ్యలో ఇంకోటి ఆపుతాడు, వాడిని కూడా చూపిస్తా. వాడు ఎంత ఇది మన చూసేసి వదిలేస్తాడు. ఇది ఇది చూసి వదిలేస్తాడు.
సో టుడే స్పెషల్ వచ్చేసి రైస్, వేడి వేడి రైస్, తర్వాత మసాలా పప్పు, ఇది పప్పు రైస్. సో తినేసి బయలుదేరిపోదాం ఇక.
అన్నం తినేసి బయలుదేరిపోయామన్నా. సాయంత్రం టైం లొకేషన్ అయితే జా చాలా బాగా కనబడుతుంది. మధ్యప్రదేశ్ కదా, ఈ చంబల్ లాంటి కొండలు, ఈ బందిపోట్లు దొంగలు ఉంటారు చూసారా, ఆ టైప్లో కనబడుతుంది ఈ కొండ అయితే. చాలా పెద్దగా ఉంది, చాలా పొడవు ఉంది. సాయంత్రం టైంలో అయితే ఇంకా బాగా కనబడుతుంది. ట్రాఫిక్ అయితే ఇంకెళ్తూనే ఉంది. కుంభమేళకి వెళ్ళే బళ్ళు కార్లో చూస్తున్నారు కదా, ఫుల్గా అంటే ఫుల్గా ట్రాఫిక్. లొకేషన్ బాగుంది, నెంబర్ వన్ లొకేషన్. ఇలాంటి లొకేషన్లో సాయంత్రం ఐదు అవ్వగానే చలి మొదలవుతుంది. పర్లేదు, ఇంతవరకు అయితే ఎక్కడ పొగ మంచు అనేది మన బండికి అయితే ఇబ్బంది పెట్టలేదు. సాఫీగా జర్నీ అయితే సాగుతుంది. కాకపోతే కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది పడతా ఇబ్బంది పడతా వెళ్ళాల్సి వస్తుంది. కొద్దిగా టైం పోతుంది. ఈ మాత్రం తమాయించుకోవాలిగా. ఏదంతా సేఫ్ జర్నీ ఎలా సాగుద్ది, ఇలాంటి కష్టాలు కూడా ఉంటాయి.
సో మధ్యాహ్నం అన్నం తిని బయలుదేరినామంటే మొత్తం ఈ టైం అయిపోయింది. టైం వచ్చేసి ఎనిమిదిన్నర తొమ్మిది కావస్తుంది. జర్నీ ఏమంతా సాగలేకపోయింది. ఎందుకంటే ఒకసారి అటు చూసుకుంటే టోల్ గేట్ హైవే మీద అంతా మొత్తం బాగానే ఉన్నది. ఇక దాని తర్వాత జర్నీ టోల్ గేట్ అక్కడ ఫుల్గా జామ్ అయిపోతుంది. ఆ బళ్ళు వచ్చేసి మొత్తం ప్రయాగ్రాజ్ వెళ్ళాల్సిన బళ్ళు మొత్తం.
ఫుల్గా జామ్ అయిపోతున్నాయి మొత్తం. ప్రయాగరాజ్ అటువైపు వెళ్ళాల్సిన బండ్లే, కార్లు ఇవి అవి మొత్తం మొత్తం అటువైపు వెళ్ళాల్సిన బండ్లే. వీటి వల్ల ఏంటంటే ఈ టోల్ గేట్ల లైన్ల కాడ ఒక్కడ చక్కగా చూడలేదు కార్లు, బీభత్సంగా ఉరుకుడు ఇరుకుడు అది ఇది మొత్తం. ఏంది మన ఏమాత్రం చిన్న ఇంత బంపర్ తగిలినా కానీ దానికి ఇంత పెద్ద సొట్ట పడుతుంది. ఇక మన ఉన్న కిరాయి మొత్తం ఈయనే పెట్టుకోవాలి. అందుకే జర్నీ బాగా లేట్ అయితే లేట్ అవుతూ ఉన్నది. సో ఇక్కడ ఉండే పక్కన మనకు ఆ పక్కన చూసుకుంటే వాటర్ గిట్ల ఏమన్నా కావాలంటే ఈయనే దొరుకుతాయి మొత్తం. మన వెనకాల చిన్న బండి ఉన్నది చూసినా, చిన్న టెంపో బండి, ఇక్కడ తప్ప ఎక్కడ దొరకవు. కరెక్ట్గా ఇంచులు ఎంత ఉన్నదంటే వారణాసి వచ్చేసి ఒక రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఉన్నది, ఆ పైన ఒక రెండు వందలు ఉంటుంది. మొత్తం టోటల్గా నాలుగు వందల కిలోమీటర్లు, నాలుగు వందల యాభై ఐదు వస్తుంది. టైం ఏమంత కాలే. ఇప్పుడు దొక్కితే సాయంత్రం రేపు పొద్దున నాలుగింటికల్లా పాయింట్లోకి చేరుకుంటాం. కానీ ఇంకో బాంబు పిలిచే విషయం ఏంటంటే వారణాసిలో ఎక్స్ప్రెస్ హైవే ఎక్కాలి. వారణాసి ఎక్స్ మన ఎంట్రన్స్లో రామ్నగర్ అనే ఊరు ఉంటుంది, అక్కడ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కాలి. ఆ ఎక్స్ప్రెస్ హైవే మించి అది ప్రయాగ్రాజ్ వెళ్ళే మెయిన్ హైవే. చాలామంది తెలుసు కదా కుంభమేళ అనేది జరుగుతుంది కదా. ఈ బళ్ళన్నీ అటే వెళ్తున్నాయి, ఈ కార్లు ఇవి అవి మొత్తం అటే బీభత్సమైన బళ్ళు. అక్కడ ప్లేస్ ఎంత ఉందో ఏమో కానీ ఎట్లా సరిపోతుందో అసలు అక్కడ మెయింటెనెన్స్ ఎట్లా తెలియదు. ఇంకా ఇంకా మనకు అదృష్టం ప్రయాగ్రాజ్ ఊరు మించి పోయే లోడ్ దొరకలే. పోయిన ట్రిప్లో అసలు ఒక రోజు ముందు పోయింది, ఒక రోజు ముందే లోడ్ అవ్వాల్సింది మన బండి. ప్రయాగ్రాజ్ ఊరవతల ప్రతాప్గఢ్కి లోడ్ వచ్చింది, సత్యవాన్ని ఆ ట్రాఫిక్లో. రీసెంట్గా ఒక డ్రైవర్ అన్న ఫోన్ చేసిండు, పద్నాలుగు గంటలు పట్టిందంట వారణాసి దాటి గోరఖ్పూర్ రోడ్లోకి ఎంటర్ అవ్వడానికి. ఎంత ఒక పదిహేను కిలోమీటర్ల రోడ్డు ఉంటుంది అంతే. ఆ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కేసిన తర్వాత గంగానది టోల్గేట్ దాటేసి ఆ ట్రాఫిక్ అంతా తప్పుకొని గోరఖ్పూర్ రోడ్లోకి ఎంటర్ అవ్వడానికి పదిహేను కిలోమీటర్ల రోడ్డు పద్నాలుగు గంటలు పట్టిందంట. ఇక చూసుకో గుండె దబ్బేలు ఉన్నది నాకు. ఇక నైట్ నైట్ ఎందుకు ఎంత పరిగెత్తినా కానీ గోరఖ్పూర్ మాత్రం నో ఎంట్రీ. తెల్లారుజామున పొద్దు పొద్దున్నే మాత్రం మార్కెట్లో పెట్టాలి. నేను అనుకున్నా ఈ ఐదు ఆరింటికల్లా మార్కెట్లో ఉంటావు అని చెప్పి అనుకున్నా. ఇక ఈడ ట్రాఫిక్ చుత్త చుత్త చూడు ఎందుకన్నా బళ్ళు జామ్ అయిపోయినాయి, మొత్తం బళ్ళు జామ్ అయిపోయినాయి బీభత్సంగా. ఇక చుత్త చుత్త ఈ ట్రాఫిక్లో మనం ఏం పోగలుగుతాం. ఇక దూరం వెళ్ళినంత దూరం వెళ్తుంది లారీ. అటుకి ఇప్పుడే ఫోన్ చేసి ఆయన చెప్పేసి రేపు సాయంత్రం వరకు, రేపు ఈ టైం వరకు బండి వస్తుంది అని చెప్పేసి అనాలి. రేపు నైట్ తర్వాత గోరఖ్పూర్ మార్కెట్లోకి వెళ్ళేది. సరే నిమ్మలంగా ఈ టోల్గేట్ అయితే దాటిస్తాం, ఎందుకంటే టోల్గేట్ పక్కనే పెట్టుకున్నాం. ఓ రెండు నిమిషాలు ఆగినామంటే మన బండి దాకా వస్తుంది లైన్. ఇక మన బండి లైన్లో పోవడానికి చాలా కష్టం అయిపోద్ది. ముందు టోల్గేట్ దాటిచ్చేసి అన్నం తినేసి అక్కడి నుంచి నైట్ వెళ్ళినంత దూరం వెళ్తుంది బండిగా. అమ్మా లైను పెరిగిపోయింది అవ్వ, దేంట్లో వాళ్ళన దేంట్లో వాళ్ళన కూడా అర్థమవుతలేదు. సో చివరి లైన్లో వెళ్దాం, ఎందుకంటే మనది కొబ్బరికాయ లోడ్ కాబట్టి ఒక హాఫ్ ఫీట్ బయటకు వస్తుంది, హాఫ్ ఫీటు బయటకు వస్తుంది. ఈ టోల్గేట్ అనేది మరీ దగ్గరకు ఉంటుంది, సరిగ్గా పాస్ అవ్వదు, చాలా ఇబ్బంది. మామూలుగా హైట్లో ఉంది, హైట్ ఆఫ్ కూడా చాలా తక్కువ వచ్చింది. ఏ లైన్లో పోయినా ఏం కాదు.
ఈ ప్రయాగరాజ్ పోయినా కానీ లేదంటే ఇంకో ఏరియాలకు పోయినా కానీ మామూలుగా పీడించుకు తినేవాళ్ళు. టోల్గేట్ లాస్ట్ లైన్ వదిలేవాళ్ళు కాదు. మన ఆంధ్ర తెలంగాణలో అయితే లాస్ట్ లైన్ ఫ్రీ లైన్ ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా హెవీ ఇట్లా ఉంటాయి కదా బళ్ళన్నీ కొద్దిగా. మన ఆల్రెడీ బండ్లు ఎనిమిది పాయింట్ రెండు ఫీట్ల వెడల్పు మనది గుడ్ల బాడీలు, దాని మీద ఈ కొబ్బరికాయ లోడు అటు హాఫ్ ఫీటు ఇటు హాఫ్ ఫీట్ ఇంక ఎక్స్ట్రా. మన దగ్గర ఇబ్బంది అయ్యేది కాదు. ఇక్కడే మరీ ఘోరం. టోల్గేట్ సిబ్బంది ఎంతమంది ఉన్నా సరిపోతలేరు. ఎన్నికనం కార్లు ఉన్నాయి చూడు, మొత్తం ప్రయాగరాజ్కే కుంభమేళకి ఇవన్నీ బండ్లు. ఇటు ఇటు ముంగడ పోతా అంటే అయితే మనం ఏంటంటే రేవా మనకు దగ్గరలో ఉన్నది, రేవా దాకా ఈ ట్రాఫిక్ ఉంటుంది. రేవా దాటిన తర్వాత మంగవాన్ అనే ఊరు ముప్పై కిలోమీటర్లు, అక్కడ దాకా ఈ ట్రాఫిక్ ఉంటుంది. ఇక దాని తర్వాత ట్రాఫిక్ అనేది ఉండదు. మళ్ళీ ట్రాఫిక్ ఎక్కడ తగులుతుంది? వారణాసి హైవే మీద తగులుతుంది, ప్రయాగరాజ్ హైవే మీద. ఎంతమంది సిబ్బంది ఉన్నారు చూడు, కరెక్ట్గా ఇంతమంది సిబ్బంది ఉన్నా కూడా ఎవడు కరెక్ట్గా పోడు. వాళ్ళు చెప్పేది కూడా మన కోసమే, line by line line by line వెళ్ళండి అని చెప్పేసి అని. ఒక్కడింటే నా మాట, బైక్ దూరేంత సందున్నా సరే కారు దూరం పెడతారు దాంట్లోకి. అదృష్టం బాగుంది, తొందరగానే వచ్చేసినాం టోల్గేట్ లైన్లోకి. ఇది ఒక్కటి దాటినామంటే సరిపోద్ది. ఇది ఒక్కటి దాటి రేవా బైపాస్లో అయితే ఆర్టీఓ వాళ్ళ సంగతి చెప్తానుగా. ఆర్టీఓ పక్క బండి ఇంకో బండి దూరింది అక్కడ చూడు, ఇంకోటి ఉన్నది కారు వెనకాల. అయితే ఆర్టీఓల గురించి చెప్తా అని చెప్పేసి అన్నా కదా, ఆ జబల్పూర్ ఆర్టీఓ అక్కడ వెయ్యి రూపాయలు కట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కట్నీ ఎంట్రన్స్లో ఇంకో ఆర్టీఓ తగులుతాడు. మనోడు కొద్దిగా ఏమరపాటుకు ఉన్నట్టున్నాడు, తోసేసా. ఇక ఈ రేవాలో ఆర్టీఓ మాత్రం సాయంత్రం ఐదు ఆరింటికల్లా రేవా బైపాస్లోకి ఎంటర్ అవ్వాలి. కానీ ఏం జరిగిందంటే ఇగో ఇదే ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది. ఈ నైట్లో ఉండడు, సేఫ్గా బయట పడదాం. ఇక్కడ ఒక పన్నెండు వందలు మిగిలినట్టే. అదేమో బండి గుద్దుకున్నట్టున్నది అక్కడ చూడు, బండి బంపర్ ముంగట కారు ఎంత లెంత్ ఉన్నదో అది ఉంటుంది కదా ఇంజను బానటు, దానికి దీనికి ఎంత లెంత్ ఉన్నదో ఏంది అని చెప్పి ఏర్పడినట్టున్నది, బండి తగిలినట్టున్నది దానికి. ఇది ఇంత జాము. ఇప్పుడు ఆడ సెటిల్మెంట్ అవ్వాలి, అవసరం ఉంటే అవతలైన ఈగో ఇవతలైన ఈగో ఏమైనా తేడా జరిగింది. పక్క నుంచి వచ్చేసింది, లైన్లో రాలేదు అది, మన పక్క నుంచి వచ్చిన బండి అది. లైను పాడు అది ఇది లేకుండా వచ్చేసింది. వీళ్ళు బాగానే ఉన్నారు ముందు కారు వాళ్ళు, వీళ్ళంతా ఒక మూడు ఆరు ఆరుగురు ఉన్నారు ముందు కారు, దెబ్బ తగిలిన కారు. గుద్దిన కారు వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. ఏం మరీ ఘోరం, ఈ కారు చిన్న స్క్రాచ్ పడ్డా కూడా తేడా తేడాలు అయిపోతాయి. ఏదైతే అది అయింది, ముందు కొట్టుకోవాలి తిట్టుకోవాలి ఏదో ఒకటి చేసుకోవాలి, కానీ టోల్గేట్ పాస్ చేసుకొని ఆ టోల్గేట్ దాటిన తర్వాత చూసుకోండి ఏదైనా పంచాయతీ ఉంటే. ఇక్కడిక్కడ వాళ్ళే లోకల్ బళ్ళు, ఆయనకి అవసరం ఆయన ఆయనకు పెద్ద ఆయనకి ఆ లైన్ లేదు ఏమి లేదు, బగర్ లైను ఆ వచ్చేసి దాంట్లో సర్వమని దూచేసిండు. ఆల్రెడీ అవకాశం దొరికితే ఈ సందులోకి దూరదామని వెనకాల ఒక కారు ఉన్నది, అక్కడ చూడు, వెనకాల కనబడుతుంది చూడు.
ఆ వెనకాల బండి ఉన్నది, అది రావడానికి రెడీగా ఉన్నది, వస్తుంది కూడా, అది కూడా వచ్చింది. ఇక ఏం చేయాలా దీని సందల బంపర్కు ఎడం పక్కనే ఉన్నా పాడిగాను. ఓకే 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 పాస్ అయింది. ఆల్రెడీ పక్కన ఆపుకున్నారు రెండు బళ్ళు, ఈ బండి ఒకటి ఆ బండి ఒకటి, ఈ బండి ఒకటి ఆ బండి ఒకటి, రెండు బళ్ళు. ఏమైంది అంతగానో ఏం కాదు, ఇక్కడిక్కడనే చిన్నగా వీళ్ళు ఏదో చేసుకుంటారు, పంచాయతీ జరుగుతుంది. ఈడిదిన్నే చిన్న చిన్నగా పెద్దగా అయితే అన్నట్టు కొట్టుకున్నాడు, అవసరం ఉంటే కత్తులు తీసుకుని నరుక్కున్నాడు. ఇగో వల్ల నువ్వు నన్నా మాట అంటావా ఏమంటావా అని చెప్పి ఈ మాట అంటావా అని చెప్పేసి అని ఏం లేదు. లాస్ట్కి వచ్చే వరకు ఆడికి అవుతుంది. ఆ గుద్దిన బండి ఆయన గుద్దించుకుని ఆయనకు డబ్బులు ఇచ్చేస్తారు, ఆయన తీసుకుంటాడు, జేబులో పెట్టుకుంటాడు, వెళ్ళిపోతారు. లా ఎంత తిట్టుకో కొట్టుకో లాస్ట్కి వచ్చారు అదే సెటిల్మెంట్, అదే ధర్మం కూడా. అంతకుమించి ఏమవుదు. దానికి సింపుల్గా అయిపోయేదానికి నువ్వు ఆ మాట అన్నావు ఏ మాట అన్నావు అని చెప్పేసి అని ఓ సవా లక్ష బయటికి వెళ్తూ ఉంటాయి ఇక. పోదాం వారణాసి డెబ్బై కిలోమీటర్లు అంటే లేట్ అయితే లేట్ అయింది, లేట్ కూడా మన మంచి కోసం అయింది. రేవా ఆర్టీఓని తప్పించుకోవచ్చు, హనుమాన్ బార్డర్ ఘాటి ఎక్క ముందుకు అక్కడ ఆర్టీఓ తగులుతాడు, ఆయన తప్పించుకోవచ్చు. లేకపోతే ఈయనకో పన్నెండు వందలు ఆయనకో పన్నెండు వందలు ఇరవై నాలుగు వందలు, మధ్యలో ఇంకోటి తప్పించేసిన ఆయనకో రెండు వందలు, దాని తర్వాత కవాస బార్డర్ ఆంటీని తప్పించేసిన ఆయనకో వెయ్యి, నాలుగు వేలు అయితే ట్రిప్లో తప్పించేసిన. మరి లేకపోతే ప్రసాదం అయిపోయింది ప్రతి ఒక్కరికి, నీకింత నాకింత నాకింత, నాకు వచ్చే కిరాయిలో వీళ్ళకి పెంచడమే సరిపోతుంది, నాకు మిగిలేదండి డీజిల్ కింద, ఆ టోల్ గేట్ల కింద, ఆర్టీఓ ఖర్చుల కింద, లోడింగ్ల కింద, అన్లోడింగ్ల కింద సరిపోయింది. ఇక నాకు మిగిలేది ఇక పద్దాక ఇదైపోయింది. ఆపుదామంటే రోజులు పోతాయి. అందుకే కలిస్తే కలిసిండు లేకపోతే లేదా అని చెప్పేసి అని దేవుడి మీద భారం వేసి వెళ్ళిపోతూ ఉంటామే. అదృష్టం బాగుంది, ఈ ట్రిప్ ఏదో లేట్ అయింది, ఇక లేట్ అవడం వల్ల ఇంత రెండు మూడు వేలు కలిసినాయి అన్నట్టు ఇక. సో వెళ్దాం మెల్లగా.